నమస్తే అందరికీ, శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? లలితా అష్టోత్తరం సిరీస్లో Day twenty sevenకి స్వాగతం. ఈరోజు ఏ నామం చెప్పుకోబోతున్నాం అంటే మనం సౌభాగ్యజాత శృంగార మధ్యమాయే నమో నమః. అంటే ఏంటంటే సౌభాగ్యానికి శృంగారానికి మధ్య భాగం, అంటే మధ్యలో ఉందన్నమాట. అమ్మవారి యొక్క ఆకారం అలా కనిపిస్తుంది అనమాట అండి. అంటే ఇక్కడ మనం ఇక్కడ కూడా అమ్మవారి యొక్క నడుము గురించి మనం ముందు వీడియోలో మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు అమ్మవారి నడుము పెట్టుకున్న వడ్డానం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం అనమాట అండి. ఆ వడ్డానం ఎలా ఉందంటే అంట మువ్వలతో పొ-, పొదగబడిన వడ్డానం కింద కనిపిస్తుంది అనమాట అండి. ముత్యాలు మువ్వలతో పొదగిన వడ్డానం ధరించి ఆమె సన్న నడుముకి ఆ ఒక వడ్డానం అనేది ధరించింది అనమాట. ఆ వడ్డానం గురించి దాన్ని మేకల అని చెప్తూ ఉంటారు. వడ్డానం మనం సంస్కృతంలో మేకల అంటూ ఉంటాం అనమాట. ఆ మేకలని దర్శనం అనేది జరుగుతుంది అనమాట అండి. అక్కడ ఆవిడ ఆభరణం పెట్టుకుంది కాబట్టి అక్కడ సౌభాగ్యము అలాగే శృంగారము రెండింటికి మధ్యలో మనకి అమ్మవారి యొక్క వర్ణన జరుగుతుంది అనమాట. ఎందుకంటే అమ్మవారు మనకి సౌభాగ్య స్వరూపిణి, అలాగే శృంగార శృంగార అతిశయ స్వరూపిణి అన్నమాట. అమ్మవారు మనకి సౌందర్యానికి సౌందర్యం అంటే ఆ, సహజ సౌందర్యానికన్నా అతీతంగా ఉన్న సౌందర్యం మనకి అమ్మ అమ్మవారిది అనమాట. సో అందుకే మనకి ఇక్కడ అమ్మవారు నడుము పెట్టుకున్న వడ్డానం గురించి మనం మాట్లాడుకో మా-, మాట్లాడుకున్నాం అనమాట ఈ వీడియోలో అనేది. సో నెక్స్ట్ వీడియోలో అమ్మవారు ఎలా వర్ణన జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందామండి. సో శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.